11వ అధ్యాయం యోహాను సువార్త మొదటి వచనంలో ఒక మాట ఉంది, చూద్దాం రండి. మరియా ఆమె సహోదరైన మార్తా అను వారి గ్రామమైన బేతనియలో ఉన్నటువంటి లాజరు రోగి ఆయను. అతని అక్క చెల్లెండ్రులు, ప్రభువా ఇదిగో నీవు ప్రేమించువాడు రోగంతో పడున్నాడయ్యా. అంటే అర్థం తెలుసా అండి? దేవుని చేత నువ్వు ప్రేమించబడుతున్నా, దేవుడు నిన్ను ఎంతగా ఇష్టపడుతున్నా, ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నా, కొన్నిసార్లు ఆ దేవుడే నీ జీవితంలో కొన్ని శ్రమల గుండా వెళ్ళనిస్తాడు. ఆ రోజు లాజరు రోగంతో ఉన్నాడు అని చెప్పి యేసయ్యకు వార్త వచ్చింది. యేసయ్యకు ఆ వార్త వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన విధానం ఏంటో తెలుసా? యేసయ్యా నిన్ను బహుగా ప్రేమించే అనలా వాళ్ళు, నువ్వు బహుగా ప్రేమించే. ఏది గొప్ప చెప్పండి? మనం దేవుణ్ణి ప్రేమించటమా, దేవుడు మనల్ని ప్రేమించటమా? ఏది గొప్ప చెప్పండి? దేవుణ్ణి మనం ప్రేమించటం గొప్ప కాదు, దేవుడు మనల్ని ప్రేమించటం గొప్ప. మనం దేవుని దగ్గరికి రావడం గొప్ప కాదు, దేవుడు మన దగ్గరికి వస్తేనే గొప్ప. ఎందుకని బేతనీ గ్రామం గురించి మనం మాట్లాడుతున్నాం? ఎందుకని మార్తా మరియా లాజరు గురించి మనం మాట్లాడుతున్నాం? కారణం తెలుసా అండి? ఆ ఇంటికి యేసయ్య వచ్చాడు కాబట్టి మనం మాట్లాడుతున్నాం. నీ జీవితం నా జీవితం ఎప్పుడు విలువైన జీవితంగా మారుతుందో తెలుసా? ఎప్పుడు ఆశీర్వాదకరమైన జీవితంగా అనేక మందికి ఆదర్శంగా మారుతుందో తెలుసా అండి? నువ్వు మందిరానికి వస్తే కాదు, దేవుడు నీ ఇంటికి వస్తేనే అది అసలైనటువంటి ఆశీర్వాదం. ఆనాడు దేవుడే మార్తా మరియా లాజరు ఇంటికి వచ్చారు. కారణం తెలుసా? ఆ ఊర్లో చాలామంది ఉన్నారండి బేతనీ గ్రామంలో. కానీ మార్తా మరియా లాజరు అందరిలా కాదు, వీళ్ళు మాత్రం యేసయ్యను తమ ఇంటికి ఆహ్వానించారు. మీ సహోదరి సహోదరులు, మీ వీధిలో చూసుకోండి, చాలామంది ఉంటారు. ఒకవేళ మీరు అపార్ట్మెంట్లో ఉంటున్నట్లయితే మీ అపార్ట్మెంట్ను చూడండి, 10 ఫ్లాట్స్ ఉంటాయి, 12 ఫ్లాట్స్ ఉంటాయి.
ఇంకెక్కువ ఉండొచ్చు. కానీ వారందరిలో దేవుని దృష్టిలో ఎవరు గొప్ప తెలుసా? ఎవరైతే ఆయనను వారి ఇంటికి రాణిస్తారో వారే కదండి దేవుని దృష్టిలో గొప్ప. ప్రియ సహోదరి సహోదరులు, బేతనీ గ్రామంలో చాలామంది ఉంటారు. కానీ బేతనీ గ్రామానికి గుర్తింపు వచ్చిన కారణం తెలుసా? ఈరోజు బేతనీ గ్రామం గురించి మాట్లాడుతున్న కారణం తెలుసా? ఆ గ్రామంలో ఒక కుటుంబం యేసుక్రీస్తును తమ ఇంటికి ఆహ్వానించారు. యేసు ఆ ఇంటికి వస్తూ ఉండేవాడు. ప్రశ్న, ఈరోజు ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు, మా ఇంట్లో యేసు ఉంటున్నాడు, మా ఇంటికి యేసే వస్తూ ఉంటాడు? ఎంతమందికి ఆ నమ్మకం ఉంది, మా ఇంటిలో యేసు నివసిస్తున్నాడు? అది అద్భుతమైనటువంటి ఆశీర్వాదం నీ జీవితానికి, నీ కుటుంబానికి. దేవుని వాక్యాలు ఇంట్లో పెట్టుకోవడం తప్పేం కాదు, పెట్టుకోవడం మంచిదే. ఇంట్లో వాక్యాలు ఉన్నాయి కదా, దేవుడు ఉంటాడు అనే భ్రమలో మాత్రం జీవించకండి. ఆనాడు బేతనీ గ్రామంలో మార్తా, మరియా, లాజరు యేసును వారింటికి ఆహ్వానించారు. యేసయ్య వాళ్ళ ఇంటికి వచ్చాడు, అది గొప్ప. రెండు, యేసు వారిని ఎరిగాడు, వారి గురించి యేసయ్యకు బాగా తెలుసు. అంతేకాకుండా యేసు లాజర్ని ప్రేమించాడు. నీ జీవితంలో, నా జీవితంలో కొన్ని కష్టాలు, శ్రమలు, వ్యధలు, వేదనలు, వ్యాధులు దేవుడు అనుమతిస్తున్నాడంటే నీకు శుభవార్త, ఆయన ఎంత మంచివాడో నువ్వు గుర్తించాలని, ఆయన నీకోసం నా కోసం దాచిపెట్టిన ఆశీర్వాదాలు ఎంత శ్రేష్టమైనవో నువ్వు అర్థం చేసుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి కొన్నిసార్లు కష్టాలను అనుమతిస్తాడు. ఇప్పుడు ఒక ప్రశ్న, ఆ పెద్ద ఆయన దిగొచ్చిన కారణం ఏమిటి? ఇతడు మంచోడని, ఇతడు గతంలో నమ్మకస్తుడని, పద్ధతి తెలిసిన వాడని, కృతజ్ఞత కలిగిన వాడని, ఇలాంటి వాడు పైకి రావాలని ఆ పెద్ద ఆయన మంచివాడికి సహాయం చేయడానికి ముందుకొచ్చాడండి. కానీ ఆ పైనున్న ఆయన నువ్వు నేను మంచోళం కాదని, పాపిష్టి వారమని, ఏ మంచితనం మనలో లేదని, పరమ పాపిష్టి వాళ్ళమని తెలిసి కూడా మనల్ని బాగు చేయడానికి ఆయన దిగొచ్చాడండి. ఎంత మంచి దేవుడండి. నేను ప్రకటిస్తున్న ప్రభు అయినా యేసు. నువ్వు నేను మంచోళ్ళం కాకపోయినా, నువ్వు నేను తెలిసి తెలియక ఎన్ని తప్పులు చేసినా, ఎంతగా దేవుణ్ణి బాధ పెట్టినా, ఎన్నిసార్లు ఆయనను గాయపరిచినా, ఎన్నిసార్లు నమ్మించి వాగ్దానాలు ఇచ్చి మాటిచ్చి మాట తప్పిపోయినా, ఏ ఒక్కటి కూడా ఆయన జ్ఞాపకం పెట్టుకోలేదండి. జ్ఞాపకం పెట్టుకుంటే నీ ముఖం నా ముఖం చూసే ప్రసక్తి లేదండి. నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపిష్టి పనులు చేసినా, ఎంతగా చెడిపోయినా, ఎంత నీచమైన స్థాయికి నువ్వు చేరిపోయినా సరే, అదేమిటో ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. నువ్వు బాగుపడాలని ఆశపడుతున్నాడు. కాబట్టి పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి వచ్చేసాడు. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మేం బలహీనులమై ఉండగా, మేం పాపులమై ఉండగా, మేము నీకు శత్రువులమై ఉండగా మమ్మల్ని ప్రాణంగా ప్రేమించావే, మా కోసం ప్రాణాన్నే ఇచ్చావే. ప్రాణాన్నే ఇచ్చిన దేవుడవో. ఉద్యోగం ఇవ్వడం కష్టమా? వివాహం చేయడం కష్టమా? గర్భఫలం ఇవ్వడం కష్టమా? కుటుంబాన్ని కట్టడం కష్టమా? కుటుంబాన్ని రక్షించటం కష్టమా నా ప్రభా నీకు? ఈ సేవను కాపాడడం నీకు కష్టమా? ఈ సంఘాన్ని కాపాడడం నీకు కష్టమా? ఈ సంఘానికి ఉన్న స్థలాలను కాపాడడం నీకు కష్టమా? అస్సలు కాదు కదా ప్రభువా. ప్రాణాన్నే మా కోసం ఇచ్చేసావే. ఇక మేము కలిగి ఉన్న చిన్న చిన్న అవసరాలు ఇవ్వడం నీకు ఏమాత్రం కష్టం నాయనా? అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా అత్యధికంగా మా జీవితంలో ఇప్పటికే చేశావు నాయన. ఇంకెప్పటికైనా చేస్తావు. నీ ఆశీర్వాదాలు తరిగిపోలా, నీ ఆశ్చర్య కార్యాలు అరిగిపోలా. మమ్మల్ని చూస్తున్న దేవుడవు, గమనిస్తున్న దేవుడవు, మాకున్న కష్టాన్ని కన్నిటిని గుర్తిస్తున్న దేవుడవు. నేను చూసుకుంటానులే అని భరోసా ఇచ్చే దేవుడు నాయన. ఆపత్కాలమున ఎంతైనా నమ్మదగిన సహాయకుడు నాయన. నీకు చెప్తే చాలు, నేను చూసుకుంటాలే అయ్యా, నువ్వే చూసుకో నాయన. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.